అస్సలాము అలైకుం, హాయ్ అండి. ఈరోజు lining blouse front part stitching అయితే చూపిస్తున్నా చూడండి. ఫస్ట్ మనము లైనింగ్ అయితే జాయిన్ చేయాలండి. లైనింగ్ జాయిన్ చేసేటప్పుడు మెయిన్ క్లాత్కు రాంగ్ సైడ్ లైనింగ్ వేసుకొని ఎక్కడే కానీ ముడతలు అనేవి రాకుండా స్టిచ్ చేసుకుంటూ రావాలా చూడండి. ఇలా మనం చేయి సహాయంతో లైనింగ్ అనేది మెయిన్ క్లాత్ అనేది ముడతలు రా రాకోకుండా కుట్టుకుంటూ రావాలండి. ఇలా కుట్టేటప్పుడు మెయిన్ క్లాత్ను కానీ లైనింగ్ కానీ ఇగ్గకోకుండా కుట్టుకుంటూ రావాలా చూడండి. ఇలా ఇలా కుట్టుకున్న తర్వాత ఇంకొక పాటుకుని నెక్కు రెండు ఒక వైపుకి వచ్చే విధంగా చూసుకోండి. ఇంకొక భాగాన్ని కూడా ఈ విధంగా మెయిన్ క్లాత్కు right side wrong side lining వేసుకోండి. మెయిన్ క్లాత్కు రాంగ్ సైడ్ లైనింగ్ వేసుకుని చుట్టూ లైనింగ్ ఇలా జాయిన్ చేసేయాలి చూడండి. ఇంకా మనకు ఎక్కడే కానీ అస్సలు ముడత అనేది రాదండి మెయిన్ క్లాత్ అనేది. ఈ విధంగా జాయిన్ చేసుకుంటే చూస్తున్నారు కదా, ఇలా ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత ఎగస్ట్రున్న క్లాత్ మొత్తాన్ని కటింగ్ చేసేయండి. ఆ తర్వాత షేప్ పట్టి షేప్ పట్టికి వచ్చేసి ఒకటి మెయిన్ క్లాత్ తీసుకుంటే రెండు లైనింగ్ తీసుకోవాలండి. రెండు మెయిన్ క్లాత్ తీసుకుంటే ఒక లైనింగ్ తీసుకోండి, లేదా రెండు లైనింగ్ ఉంటే రెండు లైనింగ్లు వేసుకోండి పీసులు. ఈ విధంగా రివర్స్ ఆపోజిట్లో స్టిచ్ చేసుకోవాలి చూడండి. షేపులు అనేవి ఒకటి పైకి ఉంటే ఒకటి కిందికి ఉండాలండి, లేదా రెండు పక్క పక్కలకు వచ్చే విధంగా చూసుకొని స్టిచ్ చేసుకోండి. ఆ తర్వాత లైనింగ్ ఈ విధంగా మెయిన్ క్లాత్ మీద నిమ్మరండి, ఫోల్డింగ్ బాగా వస్తుంది. ఆ తర్వాత ఫోల్డింగ్ చేసేసి పై కుట్టు అయితే వేసేయాలి చూడండి. ఇలా ఇలా నిమురుకున్నామంటే మనము ఫోల్డింగ్ చేసిన తర్వాత నీట్గా వస్తుందండి. ఆ తర్వాత ఇలా వేసేయాలి చూడండి. ఇలా మనము సైడ్ జాయింట్ సైడ్ జాయింట్ వైపు వచ్చే షేప్లు మధ్యలోకి వచ్చాయి చూడండి రెండు. ఇలా అన్నా రాణించుకోండి, లేదా ఉక్సులు పట్టి దారాలు పట్టి వైపు వచ్చే షేప్లన్నా మధ్యలోకి వచ్చే విధంగా చూసుకోండి, కన్ఫ్యూజ్ కాకోకుండా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇలా మెయిన్ డాట్ అయితే వేసుకోవాలి. తర్వాత ఉక్సులు పట్టి దారాలు పట్టి వైపు డాట్ అయితే వేయాలి చూడండి. ఇలా ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు సంఖ భాగంలో కూడా డాట్ అయితే ఆటోమేటిక్గా మనకు షేప్ అనేది వచ్చేస్తుంది. ఈ విధంగా డాట్ అయితే వేసేయండి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు చూడండి మనకు షేప్ ఎంత నీట్గా వచ్చేసిందో చూసారా. కప్ అనేది మనకి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో ఈ విధంగా వస్తుంది. ఇంకొక భాగాన్ని కూడా సేమ్ అంతే. ఫస్ట్ మనము డాట్ అనేది వేసుకోవాలి, మెయిన్ డాట్ అనేది. తర్వాత ఉక్సులు పట్టి దారాలు పట్టి వైపు డాట్ అయితే వేసుకోవాలి.
ఇంకా నెక్స్ట్ సంఖ భాగంలో సంఖ భాగంలో మీరు లోతు అయితే కటింగ్ చేసుకోవాలండి. క్రాస్ అనేది కటింగ్ చేసుకుంటే ముడతలు అనేది రాకుండా నీట్గా వస్తుంది. చూసారా ఎంత నీట్గా వచ్చేసినాయో మనకు షేప్లు అనేవి చాలా నీట్గా చూసారు కదా. ఇప్పుడు షేప్ పట్టీని వచ్చేసి లోడింగ్తో అయితే స్టిచ్ చేయాలనుకున్నారనుకోండి, ఒక లైనింగ్ క్లాత్ను విడదీయండి. విడదీసేసి ఈ విధంగా మూల దగ్గర ఈ షేప్ అనేది వచ్చే విధంగా పెట్టుకొని ఒక పాదం ఖర్చుతో కానీ హాఫ్ ఇంచు ఖర్చుతో కానీ స్ట్రైట్గా స్టిచ్ చేసేయండి. తర్వాత ఇంకొక భాగాన్ని కొని తీసుకోండి. ఇప్పుడు చూడండి, సైడ్ జాయింట్ చేసే వైపు రెండు మధ్యలోకి ఉన్నాయి చూడండి. షేపులు వచ్చేసి పైన ఒకటి ఉంది, కింద ఒకటి ఉంది. చూస్తున్నారు కదా, ఇటు సైడ్ ఒకటి అటు సైడ్ ఒకటి వచ్చింది. ఈ విధంగా వచ్చాయనుకోండి మనకు పర్ఫెక్ట్గా వచ్చినట్టు. కొంతమంది కన్ఫ్యూజ్ అవుతారు, అందుకోసం చెప్తున్నానండి. ఆ తర్వాత ఫ్రంట్ పార్ట్ను ఇలా ఈ విధంగా ఫోల్డింగ్ చేసేయండి. చుట్టూ చుట్టుకోండి. చుట్టుకున్న తర్వాత లోపలికి పెట్టేసి మనం విడదీసిన లైనింగ్ క్లాత్ను సమానంగా పట్టుకొని ఇందాక మనం కుట్టుకున్న కుట్టు మీదనే ఈ కుట్టు వచ్చే విధంగా కుట్టుకుంటూ రావాలా చూడండి. ఇలా చూడండి, ఇలా రోల్ చుట్టండి. చుట్టి మధ్యలోకి పెట్టుకోండి. మధ్యలోకి పెట్టేసి విడదీసిన లైనింగ్ క్లాత్ను పట్టుకొని మనం లోపల ఉన్న ఫ్రంట్ పార్ట్ అనేది మనము కుట్టు కింద పడుకోకుండా చూసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ రావాలా చూడండి. ఈ విధంగా ఈ విధంగా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇలా బయటికి తీసేసినామనుకోండి మనము ఫ్రంట్ పార్ట్ను లోడింగ్తో నీట్గా వస్తుంది. ఇలా చూసారు కదా ఎంత చక్కగా మనకు వచ్చేసిందో చూడండి. బ్యాక్ సైడ్ నీట్గా ఉంటుంది. ఇది కూడా బయటికి తీసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి.